ఈరోజు తుంగతుర్తి మండలం అన్నారం గ్రామంలో మాల బంటి వడ్లకొండ కృష్ణ వాళ్ళ కుటుంబం దగ్గరికి వచ్చాము. కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్, అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా, మరికొన్ని సంఘాలు, రాజకీయ పార్టీలు కూడా ఇక్కడికి రావటం జరిగింది. వడ్లకొండ కృష్ణ జీవిత సహచరి భార్గవి ఇక్కడే ఉంది, తండ్రి డేవిడ్ గారు, అలాగే సోదరి శ్వేత, వీళ్ళందరినీ కూడా కలుసుకొని హత్యా పూర్వపరాలన్నింటిని కూడా వివరాలు అడిగి తెలుసుకోవడం జరిగింది. వడ్లకొండ కృష్ణ అలియాస్ బంటి అత్యంత స్నేహశీలిగా, మృదు స్వభావిగా, ఎక్కువ మంది యువకులతో నిత్య సన్నిహిత సంబంధాలు మెయింటైన్ చేస్తున్నటువంటి ఒక యువకుడు. గత 3 సంవత్సరాలుగా భార్గవి, కృష్ణ ఇద్దరు ప్రేమించుకొని 2024 ఆగస్టు 7వ తేదీన నకిరేకల్లో వివాహం చేసుకున్నారు. చేసుకున్న తర్వాత గీతా కార్మిక కుటుంబం, గౌడ కుటుంబంలో పుట్టినటువంటి భార్గవి, అంటరాని కులంలో పుట్టినటువంటి వాడు మాల కులంలో పుట్టిన వడ్లకొండ కృష్ణతో నీకు వివాహం ఏంటి అనేటువంటి పద్ధతులలో అనేక సందర్భాల్లో కుటుంబంలో హెచ్చరికలు జారీ చేసిన. ప్రత్యేకించి భార్గవి నాయనమ్మకు ఉన్నటువంటి భిక్షమమ్మ చాలా కులతత్వాన్ని, మూర్ఖత్వాన్ని ప్రదర్శించినటువంటి పరిస్థితి ఉంది. మన పరువు పోయింది, బజారు కీర్చబడ్డది కాబట్టి నువ్వు అట్లెట్లా పెళ్లి చేసుకుంటావు అనేటువంటి పద్ధతులలో కుటుంబాన్ని మొత్తం ఎంకరేజ్ చేసినటువంటి ముఖ్య పాత్రధారిగా ఆ భిక్షమమ్మ ఉంది. అదేవిధంగా భార్గవి సోదరులకు ఉన్నటువంటి నవీన్, వంశీ ఇద్దరు చాలా కొంతకాలం నుంచే ప్రయత్నంలో ఉన్నారు. వడ్లకొండ కృష్ణను హతమార్చాలని చెప్పి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. గతంలో ఒకసారి ప్రయత్నం చేసి విఫలమై ఇటీవలి కాలంలో బైరి మహేష్ అనేటువంటి వ్యక్తిని ముందు వరుసలో పెట్టి మనం ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి పని ఉంది రా అని చెప్పేటువంటి పద్ధతులలో తీసుకెళ్లి నాటుకోడిని కోసాం, కలిసి తినాలి మనం అన్న చాలా కాలం గతంలో వైరుధ్యంతో పంచాయతీ ఉన్నటువంటి బైరి మహేష్ ఇటీవలి కాలంలో నమ్మించి నమ్మక ద్రోహానికి పాల్పడినటువంటి వ్యక్తిగా బైరి నరేష్ ఉన్నాడు, బైరి మహేష్ ఉన్నాడు. అందుకని ఈ మహేష్ గాని, వంశీ, నవీన్ వారితో పాటు నల్గొండకు సంబంధించినటువంటి సాయి, ఇతర అనేక మంది కూడా దీని వెనకాల పాత్రధారులుగా ఉన్నారు. కాబట్టి వీళ్ళందరినీ కూడా అత్యంత ప్రభుత్వం చట్టపరంగా శిక్షించాలంటే హత్యానేరంతో పాటు SC ST atrocity prevention act కింద కఠినంగా శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాను. యావజ్జీవ కారాగార శిక్ష పడే విధంగా చూస్తున్నాను. వీళ్ళ కుటుంబానికి ప్రాణరక్షణ కల్పించాల్సిన అవసరం ఉంది. వాళ్ళందరూ ప్రాణం గుప్పిట్లో పెట్టుకొని ఇప్పుడు బతుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా ఏంటంటే ఈ భార్గవి కుటుంబానికి అక్కడ పిల్లలమర్రి దగ్గర 4 ఎకరాల ప్రభుత్వం 4 ఎకరాల భూమి ఉంది వాళ్ళ సొంతానికి. ఈరోజు SC ST atrocity act ఏం చెబుతుందంటే ఎవరైతే దళితుడిని హత్య చేశారో హత్య చేసినటువంటి హంతకుల యొక్క స్వాధీనంలో ఉండబడినటువంటి భూమిని తక్షణమే బాధితులకు జప్తు చేయాలని చెప్పి చట్టం చెబుతున్నది. ఇప్పుడు బాధితులందరికీ జప్తు చేయకపోయినా భార్గవికి జప్తు చేయమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాను. వంశీ, నవీన్కి ఆ భూమి ఉండటానికి వీలేదు, జప్తు చేయమని చెప్పి ఏ ఆధారం లేదు. భర్తను కోల్పోయింది కుటుంబం, ఇక్కడ ఒక గుంట జాగలో ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. తన మామగారు అయినటువంటి డేవిడ్ గాని అట్లాగే మిగతా కుటుంబ సభ్యులు ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ కుటుంబానికి న్యాయం చేయాలంటే కనీసం నిలువ నీడ లేదు, ఇంటి జాగ లేదు, ఇంటి స్థలం ఇవ్వాలని చెప్పి, ఇల్లు కట్టించి ఇవ్వాలని చెప్పి, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఒకవేళ గత ప్రభుత్వం కట్టించిన వాటిలో ఖాళీగా ఉంటే అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వండి, లేకపోతే ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్లలో ఒక ఇల్లు పెట్టించి వాళ్ళకి నివాసం ఇవ్వండి అని చెప్పేసి కోరుతున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఇప్పటి వరకు 5 రోజులైనప్పటికీ మానవీయతను ప్రదర్శించట్లేదు. స్థానిక ఎమ్మెల్యే ఉన్నటువంటి మందుల సామేలు గారు కూడా ఒక దళితుడే అయ్యింది, ఇప్పటి వరకు రాకపోవడం చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. తక్షణమే వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించమని చెప్పి కోరుతున్నాను. కోదాడ అలాగే మన తుంగతుర్తి ఆయన పేరేం పేరు హుజూర్ నగర్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా తక్షణమే వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించండి. మీకు ఏమైనా మానవీయత ఉంటే తక్షణమే స్పందించండి. ఆ కుటుంబానికి ఏం న్యాయం చేస్తారో చెప్పాలని చెప్పి కోరుతున్నాను. అలాగే భార్గవి డిగ్రీ పాస్ అయినటువంటి అమ్మాయిగా ఉంది కాబట్టి ఆమెకు ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాను. అలాగే ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతున్నాము. అదేవిధంగా ఈ కుటుంబానికి న్యాయం జరగాలి అని చెప్పేసి అంటే ఈ కుటుంబమే కాదు, ఈ రాష్ట్రంలో ఇప్పటికే 127 కుల దురహంకార హత్యలు జరిగినాయి. వడ్లకొండ కృష్ణతోటి 128కి వచ్చింది. కాబట్టి ఇప్పటికైనా కులాంతర వివాహితులకు ప్రత్యేక రక్షణ చట్టం చేయమని చెప్పేసి కోరుతున్నాను. ఇప్పటి వరకు అధికార పార్టీ మాట్లాడట్లేదు, ప్రతిపక్ష పార్టీలు మాట్లాడట్లేదు, ఏవో కొన్ని కమ్యూనిస్ట్ పార్టీలు లేకపోతే మిగతా పార్టీలు మాట్లాడుతున్నాయి అప్పుడప్పుడు. కానీ మిగిలిన పార్టీలన్నీ కూడా స్పందించి ఈ చట్టానికి ఓకే కాగలిగితే బెటర్ అనేటువంటిది చూస్తా ఉన్నాం. అసలు కుల దురహంకార హత్యలకు ఎందుకు పాల్పడుతుంది? ఇది చట్ట నేరం కాదు కదా. కులం పెళ్లి చేసుకోవడం అనేటువంటిది చట్ట విరుద్ధం కాదు, చట్టబద్ధమే అనేటువంటిది చెబుతుంది రాజ్యాంగం చెబుతున్నది, చట్టం చెబుతున్నది. మీకు 18 సంవత్సరాలు నిండిన యువతి, 21 సంవత్సరాలు నిండిన యువకుడైతే వాళ్ళు ప్రేమించుకోవచ్చు, పెళ్లి చేసుకోవచ్చు, కలిసి జీవించవచ్చు అని చెప్పి చట్టం చెబుతున్నది. అందుకే మీరు చూడండి, భార్గవి కృష్ణ గనక సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ లో కనుక దరఖాస్తు పెట్టుంటే 2,50,000 రూపాయలు ప్రభుత్వం వాళ్ళకే ఇస్తుంది. కళ్యాణ లక్ష్మి ఇచ్చినట్టు, రైతు బంధు ఇచ్చినట్టు ఇది కూడా ఇస్తుంది. కానీ అలాంటప్పుడు ప్రభుత్వమే మీరు కులాంతర పెళ్లి చేసుకోవడం బెటర్ అని చెప్పి ప్రోత్సాహకం ఇస్తుంది జీవో నెంబర్ 12 ద్వారా. మరి ప్రభుత్వం ప్రోత్సాహం ఇస్తుందంటే ఇది చట్టబద్ధమైంది కదా, న్యాయబద్ధమైంది కదా, ఎందుకు చంపాల్సి వచ్చింది? కులానికి కావాల్సింది కులం కంటే గుణం గొప్పదై ఉండాలి, మతం కంటే మానవత్వం గొప్పదై ఉండాలి. ఎందుకు చంపాల్సినటువంటి అవసరం ఏర్పడింది? కాబట్టి హంతకులను కఠినంగా శిక్షించాలని సిట్టింగ్ జడ్జి తోటి, హైకోర్టు సిట్టింగ్ జడ్జి తోటి ఒక సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిగి మరో వడ్లకొండ కృష్ణ ఈ రాష్ట్రంలో బలి కావద్దని, ప్రత్యేకించి నల్గొండ జిల్లాలో ఈ కులం పేరుతో ఆధిపత్య భావజాలం పెరిగిపోతా ఉంది. ఇది ఒక అప్పుడు వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం.